నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి, ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా రోడ్లు రోడ్లు అని అడగటం చూసాం. ఈ ఎనిమిది నెలల కాలంలో రెండు మూడు నెలలు శాంక్షన్స్ తీసుకురావడానికే టైం అయింది. ఈ శాంక్షన్స్ అన్నీ తీసుకొచ్చి శివారు ప్రాంతాల్లో మరీ ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే అక్కడ లేఅవుట్లు గీతలు గీసి అమ్మేశారు, వీళ్ళు ఇళ్ళు కట్టుకున్నారు, రోడ్లు లేవు, ఆ ప్రాంతంలో డ్రైన్లు లేవు. అక్కడ ఎక్కువ నిధులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. డెవలప్ అయిన ఏరియాలో కూడా కొన్ని కొన్ని రోడ్లు మిగిలిపోయి ఉన్న పరిస్థితులు, డ్రైన్లు మిగిలిపోయి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్ని చూసి వివిధ రకాలుగా నిధులు తీసుకొచ్చాం. గతంలో పేమెంట్లు అయ్యే కాదు, అందుకని కాంట్రాక్టర్లు కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు పేమెంట్లు అయ్యే పరిస్థితిలో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కొన్ని, ముఖ్యమంత్రి గారి కాడి నుంచి కొన్ని, పార్లమెంట్లో నా నిధులు కొన్ని, ఇట్లా అనేక నిధులన్నీ కూడా జోడించి దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ఆరు నెలల్లో ఈ ప్రాంతానికి ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇంకా కూడా యాభై అరవై కోట్లు ఈ రెండు మూడు నెలల్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్లో మరో కోటి రూపాయలు కూడా ఇస్తూ ఉన్నాం కొత్తగా. అవి కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ ఇక్కడుండే పెద్దలతో మాట్లాడుకొని ఆ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చెప్పింది చెప్పినట్లుగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడుతూ ఉన్నారు, అభివృద్ధి జరగడం లేదు, మేము వస్తే అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు మానేస్తామని అపోజిషన్ వాళ్ళు చెప్పడం చాలా దారుణమైన విషయం. ఈరోజు వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ మనకి ఎంతో అందుబాటులో ఉండి ఉపయోగపడుతూ ఉంది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఒక ఆయన వాలంటీర్లను తీసేస్తూ ఉంటాడు, ఇంకొక ఆయన అనవసరంగా ఈ పథకాలు ఇస్తున్నారు, వాటిని కొన్ని తగ్గించాలంటారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఒక పక్క సంక్షేమం ఎక్కడా కూడా ఆగకుండా చెప్పిందే కాకుండా ఇంకా కొత్త పథకాలు ఎన్నో కూడా తీసుకురావడం జరిగింది. గతంలో పాలకులు ఎలక్షన్ల ముందు అనేక వాగ్దానాలు చేసి వాటిని నిలబెట్టుకునేవాళ్ళు కాదు. ఒక్క రాజశేఖర్ రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చెప్పినట్టు చేస్తూ చెప్పనవి కూడా చేయడం మన అందరికి కూడా సంతోషించదగిన విషయం. ఈరోజు మీరందరూ కూడా ఎంతో ఆప్యాయతతో నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఘనంగా సన్మానించడం చాలా సంతోషించదగిన విషయం. ఈ ప్రాంత పెద్దలు కొందరు మంచినీటి వ్యవస్థ కొంత ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులను పిలిపించి ఎందువల్ల ఈ ప్రాంతానికి రావడం లేదు, తక్కువగా వస్తున్నాయో కనుక్కొని దాన్ని రెక్టిఫై చేయించి నీటి వసతి కూడా మెరుగుపడేదానికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరు చూపిన అభిమానానికి మరొక్కసారి thanks తెలియజేసుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.